గానాడు చేసుకున్న భార్యను కట్నదానం చేసుకొని మూడొద్దుల్ల పచ్చికి పెట్టిండు, ఐదొద్దుల్ల పచ్చికి పెట్టిండు, తొమ్మిదో దినం నాడు శనకర్మ చేసి 11వ రోజు నాడు పెదకర్మ చేసి పెద్దల్ల కలిపిండు నీలవాతి దేవిని.
ఆ ఆ ఆ ఆ
మరి ఎంతసేపు చెప్పుకున్నా ఆడోళ్ళ చేతుల అర్థమాగదాట, మొగోళ్ళ చేతుల పిలగళ్ళు దక్కరాట.
రామా. ఆ
వాళ్ళు ఆకలి ఎడతాన్రో దూప ఎడతాన్రో నాకెట్లా తెలివన్నా అని ఏడుగురు దాసోళ్ళ పెట్టి పెంచుతానని ఊకుంతా ఓదాసి ఉగ్గు అయ్య ఓదాసి,
ఆ ఏయ్ ఏయ్. ఊకుంటా ఓదాసి ఉగ్గువయ్య ఓదాసి,
ఊకుంతా ఓదాసి ఉగ్గు అయ్య ఓదాసి,
ఊకుంటా ఓదాసి ఉగ్గువయ్య ఓదాసి,
లాల వయ్య ఓదాసి జోలవాడ ఓదాసి,
లాలవయ్య ఓదాసి జోలవాడ ఓదాసి,
జోలవాడ ఓదాసి జోకొట్ట ఓదాసి,
జోలవాడ ఓదాసి జోలగొట్ట ఓదాసి,
పండవెట్ట ఓదాసి పాటవాడ ఓదాసి,
పండ పెట్ట ఓదాసి పాటవాడ ఓదాసి,
ఈ ఏడుగురు దాసిరా ఎల్ల కూడా పెట్టేనా.
ఏడగో దాసిలా ఎల్ల కూడా పెట్టేరా.
రాజ్యాది రాజు కచ్చిరేల పోతున్నాడు. అటువంటి ఒక్క నాయన ఈ పిలగన్నను ఏడుగురు దాసోళ్ళు పెంచుతున్నారు.
ఆ
ఇంత ఇంతరా పిల్లలైతేనే రామో రామ,
పిల్లలనే రమో రమ,
3 నెలల బాలులైతను రామో రామ,
3 నెలల బాలలైతరు రమో రమ,
వాళ్ళు ముచ్చట కూడా పెడతా ఉన్నారు రామయ్య రామ.
ముచ్చట కూడా పెడతా ఉన్నారు రామయ్య రమ,
3 2 5 నెలలుగా రామో రామ.
3 నెలలు 5 నెలలు రమో రమ.
5 నెలల పిలగళ్ళు అంబాడుతున్నారు. ఏడాది బాలులైతే ఉన్నారమ్మా.
ఓ
ఏడాది పిలగళ్ళు ఎదురు నడుస్తుంటే కడియములు గజ్జములు కాళ్లకు గట్టిరు నడక నేర్పినరమ్మ నాటి కొన్నాళ్ళు.
ఆ
తీగ పాలు ఓసి జోకొట్టి బబ్బాలు పెట్టిరి,
పాలు పోసి చోపట్టి బొబ్బాలు పెట్టిరి.
పాలు పోసి జోకొట్టి బబ్బాలు పెట్టి అత్త అత్త అనే మాటలన్నీ తీర నేర్పుతుంటే ఇక 7 ఏళ్ళ బాలాలు బాలుడైతా ఉన్నారు.
ఆ 7 నెలల బాలలు బాలలైతే ఉన్నారు.
7 ఏళ్ళ పిలగళ్లకు చదువు చెప్పియాలే. మరి పదికొక్కును పాత్ర పెడితే ఒక్క కాడు ఉండదు. పశువరగళ్ళు ఒక్క కాడ ఉండమంటే ఉండరు. తన సాడి పిలగళ్ళతోని ఆటకు పోతాను, ఆటకు పోయిన కాడ తీట మాటలు మాట్లాడతాను.
ఆ ఆ
రారాజు కళ్ళ చూసి విద్యరే అని వాడిని వింత పశువు అంటారు, చదువురాని వాడిని సభ లోపల దున్నపోతంటారమ్మా
ఓ
అని బంగారు కట్ట బలపం ఎండి కట్ట పలక తీసుకొని ఇద్దరు పిలగళ్ళ తీసుకొని గురుకుల పాఠశాల లోపల అప్ప చెప్పిండు.
ఆ ఏ
ఇద్దరు పిల్లల
ఆ రామా.
ఇద్దరు పిలగళ్ళు చదివియ బల్లల్లో చదువుకుంటాను.
ఆ
కన్న తండ్రి రాజ్యం ఏలుతంటే ఇక ఒక్కనాటి రో దినమందేవి, ఇక ఒక్కనాటి రో దినమందూరా, ఒక్కనాటి రో సమయమందూరా, ఇక ఈది కొల్లాల దగ్గర ఉన్నది, ఈ ఆ శాంబపూరి పట్నం ఉన్నది.
ఆ ఒకనాటి రతినవంది, ఒకనాటి రతినవంది, ఒకనాటి సమయమందున ఇది దగ్గరున్నది సామాపూరి పట్ట ఉన్నది.
ఈ ఆ పట్నము లోపలైతేనా ఈ ఆ భోగం వల్ల వాడ లోపల ఈ ఆ భోగం వల్ల సూరమ్మ ఉన్నది.
పట్టమూల లోపలైతేనా భగవల్ల భగవల్ల సురమ ఉన్నది.
భోగం సూరమ్మ కన్న బిడ్డ భోగం వల్ల కళావతి.
అలా ఇరిగింది మొత్తానికే. ఇగో ఇగో ఇగో
అది సక్కదనాల సుక్క.
ఇరిగింది.
ఏం కాదు.
ఇది ఇరుగుతుంది ఇప్పుడే.
సందమామ కన్న మచ్చున్నది గాని అడవిళ్లకు మచ్చలేదే.
అదే మరి పడతారని
ఆ భోగం సూరమ్మ ఏం చేసింది? ఊర్ల మీద కచ్చీర్ల ముంగట రాజుల ముంగట
అది చేసి ఇది అటు ఎత్తే అయిపో.
ఇక అయిపోయి కదా, కథ అయిపోయింది.
మెల్లగానే తిరుగుతాయి.
రాజుల కచ్చీరు కాడ ఆట ఆడుకుంటా ఆట ఆడుకుంటా ఆట ఆడుకుంటా ఆ భోగం వల్ల కలమ్మ
పైసలు కట్ చేసి పైసలు కట్ చేసి చూడే మళ్ళీ వాళ్ళు కొట్టింది కాబట్టి పైసలు కట్ చేసి.
బల్లొక్కటేనా అయ్యల్ల. ఇప్పుడు కథోళ్ళ వేయంగానే చచ్చిపోయిందని ఆమె కేసు పెట్టు, కేసు పెట్టి దండు కూడా తీసుకో.
బువ్వ కూడా తీసుకో.
ఆయన కదా మొగిలని అంటాడు కానీ ఎవరంటారు మరి? ఓ పిల్లగా, ఊరు ఊరుకు ఆట పెట్టుకుంటా ఆట పెట్టుకుంటా ఇక్కడికి దగ్గర కనుకనేమి అటువంటి ఒక భూచక్రగిరి పట్టణం వచ్చింది. పట్టణం మీద ప్రజలను అడిగితే రాజు ఉన్నాడు కానీ రాజు పెళ్ళం చచ్చిపోయింది అయ్యా అని చెప్పారు. పెళ్ళం లేనోడు అంగడి పోతే కొంగు తగిలితే కొంత ఆసరాట. మరి రాజు దగ్గర పోయి కచ్చీరు ముంగట ఆట ఆడదాము, నాలుగు కొత్తలు దొరుకుతాయని బిడ్డనేంబడి పెట్టుకొని అటువంటి ఒక్క సుక్కల్లాని సందమామ ఓలత్త గుమ్మడియా, సక్కనొక్క సుగునమ్మ ఓలత్త గుమ్మడియా,
గుమ్మడి
ఈ ఆడుకుంటా పాడుకుంటా ఓలత్త గుమ్మడియ, బాలబయలు వేరినాదా ఓలత్త ఎగురు ఎగురు.
పాడుకుంటా పాడుకుంటా ఓలత్త గుమ్మడి బాలవెల్లి నాదా ఓలత్త గుమ్మడి.
ఈ ఆడుకుంటా పాడుకుంటా ఓలత్త గుమ్మడి, బాలబయలు వెళ్ళినాదే ఓలత్త గుమ్మడి.
ఆడుకుంటా పాడుకుంటా ఓలత్త గుమ్మడి బాలవెల్లి నాదా ఓలత్త గుమ్మడి.
మెల్లంగ మెల్లంగ నాట ఓలత్త గుమ్మడి, త్రికోల బాల దూరే ఓలత్త గుమ్మడి.
మెల్లగనట ఓలత్త గుమ్మడి చిరుకోల బాల దూడే ఓలత్త గుమ్మడి.
ఇక నడి ఉల్ల ఉన్నదాట ఓలత్త గుమ్మడి, రాజుల కచ్చీరు నమ్మ ఓలత్త గుమ్మడి.
నాడి ఉల్ల ఉన్నదాట ఓలత్త గుమ్మడి రాజుల కత్తిరు నాట ఓలత్త గుమ్మడి.
ఇక కచ్చిరు బేటీకి రానే వచ్చేనా,
కత్తిరి బేటీకి రానే వస్తేనా
ఇక రాజును కన్నుల కన్నుల చూసేనా,
రాజుని కన్నుల కన్నుల చూసేనా.
ఓరి అలపల తిరిగే వందనం అంటున్నది.
వందన వందన అంటున్నది.
ఇక దాపల తిరిగే తల్లి దండం పెట్టేనా,
దాపల తిరిగేన తల్లి దండం పెట్టేనా.
ఇక అయ్యా ఓ రాజవర్యా ఓ రాజా,
అయ్యా ఓ రాజు అయ్యా ఓ రాజా
ఒక్క లోపలానే ఓ రాజా,
లోపలనే ఓ రాజా
మేము భోగం వల్ల ఉన్నామయ్యా ఓ రాజా, ఊరు ఊరుకు రాజుల కచ్చిరి కాడ ఆట ఆడుకుంటా ఆట ఆడుకుంటా నీ ఊరికి వచ్చినవు.
భోగం ఉన్నవయ్యా ఓ రాజా.
నీ భార్య చనిపోయిందట కదా, మరి ఆమె పేరు వినే వాళ్ళన్న ఆటకాళ్ళ పిలిపించి ఆట ఆడిచ్చినవా?
చనిపోయిందమ్మా. ఆట ఆడిపియలే,
పాటకాళ్ళ పిలిపించి పాట పాడిచ్చినవా?
పాట పాడిపియలే.
మాకు సెలవు పెట్టినట్టయితే నీ భార్య పేరు మీద ఒక్క ఆట చెప్పుతే ఇక్కడ ఆట ఆడుతుంది నా బిడ్డ. నచ్చుతనే 6 రూపాయలు ఇస్తే వంట పోతామయ్యా, నీ పేరు చెప్పుకొని పొట్ట పోసుకుంటావు. నా బిడ్డ కళావతిని తీసుకొని వచ్చిందయ్యా.
అమ్మా ఆట ఆడియలే, పాట పాడియలే. సరే, నా భార్య కన్నా ఎక్కువనా? మరి మీ బిడ్డ ఆట మంచిగా ఆడుతుందా?
అయ్యా, ఊరు వంగ వంగ కళింగ కాంబోజ నేపాల భూపాల ద్రావిడ మాలవ మరాఠ కొంకర కేరళ సౌరాష్ట్ర దర్భ విదర్భ దేశాలల్లా ఎంతో మంది రాజుల ఒప్పించి మెప్పించి రజత పత్రాలు ప్రశంస పత్రాలు ఎన్నో రాయించుకొని వచ్చింది.
ప్రశంస పత్రాలు.
నా బిడ్డ నీ ముంగట కూడా ఆడుతుందయ్యా.
సరే ఆడు.
రాజు మంచిగానే ఉన్నాడు కదా. అగో భోము కళావతి దేవి చూసినవా, ఇప్పుడే రాజు ముందట నేను నాట్యం చేస్తానా అని. ఎట్లా నాట్యం చేస్తున్నది ఓ రామ రామ. ఏ రాజా నా అందం సూడు రాజయ్యా.
సిరిసిల చీర సిద్దిపేట రైతే బొనిగిరి బొట్టు గజబెలి గాజులు నా అందం చూడు బావయ్యో.
సిరిసిల తీరే సిద్దిపేట అయితే పొలిగిరి బొట్లు కదలల్లి కాదు నాన్న చూడు బావయ్యా.
అయ్యో నా అందం చూడు బావయ్యా. సిరిసిల్ల చీర సిద్దిపేట రైకే బొనిగిరి బొట్టు గజబెల్లి గాజులు నా అందం చూడు బావయ్యా.
సిరిసిల తీరే సిద్దిపేట అయితే పొలిగిరి బొట్లు కదలల్లి కాదు నాన్న చూడు బావయ్యా.
అయ్యో నడుము చూడు నడుము అందము చూడు,
నడుము అందం చూడు, నడుము చూడు అందం చూడు,
నడుము చూడు నడుము అందము చూడు, నడుము చూడు నడుము అందము చూడు, నడుముకున్న వడ్డాలము చూడు.
నాన్న చూడు బావయ్యా. సిరిసిల తీరే సిద్దిపేట అయితే పొలిగిరి బొట్టు కదలల్లి కాదు నాన్న చూడు బావయ్యా.
అయ్యో జడా చూడు జడ అందము చూడు,
జడ చూడు అందం చూడు,
ఆహా, ఏమి ఆట
జడా చూడు జడ అందము చూడు,
జడ చూడు అందం చూడు,
జడను చూడు జడ అందము చూడు, జడకు ఉన్నదే గంటలు చూడు.
నాన్న చూడు బావయ్యా. సిరిసిల తీరే సిద్దిపేట అయితే పొలిగిరి బొట్టు కదలల్లి కాదు నాన్న చూడు బావయ్యా.
అయ్యో మెడ చూడు మెడ అందము చూడు,
మెడ చూడు మెడ అందం చూడు,
చూస్తున్నా.
మెడను చూడు మెడ అందము చూడు,
మెడను చూడు మేడందము చూడు.
మెడను చూడు మెడ అందము చూడు, మెడకు ఉన్న నగిలేదులు చూడు.
నాన్న చూడు బావయ్యా. సిరిసిల తీరే సిద్దిపేట అయితే పొలిగిరి బొట్టు కదలల్లి కాదు నాన్న చూడు బావయ్యా.
అవ్వ ముక్కు చూడు ముక్కు అందము చూడవా,
ముక్కు చూడు ముక్కందం చూడు, ముక్కు చూడు ముక్కందం చూడు,
ముక్కు చూడు ముక్కు అందము, అయ్యో ముక్కు చూడు ముక్కు అందము చూడు, ముక్కుకున్న ఈ ముక్కెర చూడు.
నాన్న చూడు బావయ్యా, సిరిసిల్ల సీర సిరిసిల్ల రేకే బొనగిరి పట్టు గజవల్లి గాజులు నాన్న చూడు బావయ్యా.
అయ్యో నా అందం చూడు బావయ్యా. సిరిసిల్ల తీరా సిసి ప్రగడైకే
బొనిగిరి బొట్టు గజమెల్లి గాజులు నా అందం చూడు బావయ్యో.
సిరిసిల్ల సీర సిరిసిల్ల రేకే బొనగిరి పట్టు గజవల్లి గాజులు నాన్న చూడు బావయ్యా.
అబ్బా కాలు చూడు కాలందం చూడు,
కాలు చూడు కాలందం చూడు లేపు, కాలు చూడు కాలందం చూడు, ఇంకా లేపు,
కాలు చూడు కాలందం, కాలు చూడు కాలందం చూడు, కాళ్ళకున్న ఈ పట్టిని చూడు.
నాన్న చూడు బావయ్యా. సిరిసిల్ల సీర సిరిసిల్ల రేకే బొనగిరి పట్టు గజవల్లి గాజులు నాన్న చూడు బావయ్యా.
ఈ ఆటలాడుతున్నది,
ఆటలాడుతున్నదా
ఆడుతున్నది,
ఆ పాట పాడుతున్నది.
ఆడుతున్నదా?
పాట పాడుతున్నదా.
భోగము కళావతి ఎప్పుడైతే నాట్యం చేసిందో రాజా,
ఇప్పుడేనా?
అయ్యో
ఇంత చెప్పని అయిపోతుంది,
అయిపోయిందా?
అవి అయిపోయిందంటే
అగో మా సంభావన మాకు ఇచ్చినట్టయితే వెళ్ళిపోతాం అయ్యా.
ఇంత చెప్పని అయిపోతుందా?
ఎంతసేపు అవుతుంది మరి?
అయ్యో
అంటే అయ్యో అయింది. అయ్యో
మేము తెల్లరాక ఆడుతారు అనుకున్నాం, ఇప్పుడే
అబ్బా,
తెల్లని దాకా ఆడతారట, తెల్లని దాకా.
ఆ గాలి తిరుగుతాను నువ్వే కానీ ఊరికనే.
గట్ల మెల్లగా.
అయినా నీ అందము, నీ సందము, నీ నాట్యము,
మరి ఏం చేసు మరి?
నీ ఆట నీ పాట మా ఎరుగ లోక
నీ ఆట, నీ పాట ఎంత అందంగా ఉన్నదో. అబ్బా ఇంకొకటి ఆడవా?
ఏందో ఇంకొకటి ఎందుకు మళ్ళా ఇస్తావా ఇంకా?
పైసలు ఇంకెత్తాం, పైసలు ఇచ్చుడే.
ఇస్తా, నాకేం తక్కువైంది, నా భార్య కన్నా ఎక్కువనా?
నిజంగానా రాజా?
ఇంకోటి ఆడు.
నవవన్నే కాడా, నవవన్నే కాడా, ఆ సొగసు కాడా, నిన్ను కూడా నేను నా రాజా, నన్ను కూడి సుఖించరా నా రాజా.
నవ్వన్నే కాడా నా కొరకు కాడా నేను
నేనస్తిరా నా రాజా,
నన్ను గూడి సుఖించరా నా రాజా.
నిన్ను కోరి నేనస్తిరా నా రాజా, నన్ను కూడి సుఖించరా నా రాజా.
నన్ను కోరి దేవతిరా నా రాజా, నన్ను గూడి సుఖించరా నా రాజా.
నిన్ను కోరి నేనస్తిరా నా రాజా, నన్ను కూడి సుఖించరా నా రాజా.
నిన్ను కోరి దేవతిరా నా రాజా, నన్ను గూడి సుఖించరా నా రాజా.
కోకిల కూసే అబ్బా కోల విరిసే తాళజాలను రా నా రాజా, నిలువజాలను రా నా రాజా.
నవ్వన్నే కాడా నా కొరకు కాడా నిన్ను కోరి దేవతిరా నా రాజా, నన్ను గూడి సుఖించరా నా రాజా.
నలభూసల దండోలే కురమీసము గలవాడా,
నలపూసల దండోలే కొరమీసల గలవాడు,
నలభూసల మీసము గలవాడా
నెలవున్న దండోలే కొరమీసాలవాడ.
ఏ విధ నీ జోరు చూపవేమురా.
కాడా నా సొగసు కాడ నిన్ను కోరినే వచ్చిరా నా రాజా, నన్ను కోడి సుఖించరా నా రాజా.
నిన్ను కోరి నేనొచ్చిరా రాజా, నన్ను గూడి సుఖించరా రాజా.
నిన్ను కోరినే వచ్చిరా నా రాజా, నన్ను కోడి సుఖించరా నా రాజా.
ఆటకు పాటకు ఎప్పుడైతే రాజు కళ్ళు తిరిగిపోతున్నాయే. అబ్బా రాజు ఏమి చేసిండు? అటువంటి ఏనాడు కనుక బొంకల మాత్రి కళ్ళతో చూసి
అబ్బా, ఏం
రాజు
అబ్బా
ఆట ఏం పాట.
ఏం ఆట ఏం పాట,
ఇక మాకు సెలవు పెడితే మేము వెళ్ళిపోతాం కదా.
అయ్యో
ఇప్పుడే సెలవు పెట్టన్నా.
అగో ఇంకేందిగా.
సంభావన తీసుకోవా?
ఇవాళ శనివారం, రేపు ఆదివారం పెడతావు సెలవు.
ఇలా శనివారం తిరుపతి వెంకన్నకు, ఇలా శనివారం సెలవు పెట్ట. ఓ పిల్ల, ఇక నిన్ను చూస్తూ ఉంటే కాదు పిల్ల, పిల్ల నీకు ఇదే కాదు, ఇదంతా మంగుల మనమే.
మంగళం కాదు బంగ్లా అనాలి. ఏంటి అయ్యా రాజా?
నేను చూసి మొత్తం మర్చిపోతాడు ఆయన్ని.
ఏంది
ఇక తికమక అవుతుంది, తికమక అవుతుంది.
ఏంది
ఓ పిల్ల, ఓ పిల్ల, నా ఎడవ కాలు కాచెల్లి కాదు పిల్ల, పిల్ల
ఏమైతుంది?
ఎడవ రెప్పరాక టింగు టింగు అంటున్నదే ఓ పిల్ల నాకు. ఓ పిల్ల తంగేడు ఎట్ల కింద వీరనాగమ్మో నా బాల చందూరమ్మ, తలవారు పోసుకున్న వీరనాగమ్మో నా బాల చందూరమ్మ. తంగేడు ఎట్ల కింద వీరనాగమ్మో నా బాల చందూరమ్మ, తలవారు పోసుకున్న వీరనాగమ్మో నా బాల చందూరమ్మ. నువ్వు నేను ఏకమాయే, నువ్వు నేను ఏకమాయి, నువ్వు నేను ఏకమాయి నాగమ్మో నా బాల చందూరమ్మ, నలవిన 10 రోజులల్ల నాగమ్మో నా బాల చందూరమ్మ.
నువ్వు నేను ఏకమై వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ, నిలవిన పర్వతుల వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
ఇక నువ్వు నేను ఏకమాయి వీరనాగమ్మో నా బాల చందూరమ్మ, నలవిన 10 రోజులాయ వీరనాగమ్మో నా బాల చందూరమ్మ.
ఏం కాదు.
నువ్వు నేను ఏకమై వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ, నిలవిన పర్వతుల వీరనాగమ్మో నా బాలచంద్రమ్మ.
అయితే ఏంది?
యో పరికీత శత్రుల వీరనాగమ్మో నా బాల చందూరమ్మ, పర్వతాల బయట కొండ వీరనాగమ్మో నా బాల చందూరమ్మ.
వీరనాగమ్మో బాలచంద్రమ్మ.
పరిగిప్ప చెట్లల్ల నాగమ్మ నా బాలచంద్రమ్మ పర్వరాల బయట కొంగు వీరనాగమ్మ నా బాల పార్వతమ్మ.
కదా రాజు రాజా
పరికి దశ నాగమ్మో నా బాల చందూరమ్మ, పర్వతాల బయట కొంగు వీరనాగమ్మో నా బాల చందూరమ్మ.
పరిగిత్త చెట్లల్ల వీరనాగమ్మ నా బాలచంద్రమ్మ పర్వరాల బయట కొంగు వీరనాగమ్మ నా బాల పార్వతమ్మ.
ఇది ఏంది ఇది? అవ్వ
కోరుకున్న కొడుకు ఉడత వీరనాగమ్మో నా బాల చందూరమ్మ, కొరలు బోనాలు వస్తా.
అమ్మ తోడు
కోరుకున్న కొడుకు పుడత వీరనాగమ్మో నా బాల చందూరమ్మ, కొరలు బోనాలు వస్త వీరనాగమ్మో నా బాల చందూరమ్మ.
కోరుకున్న కొడుకు వీరనాగమ్మ నా బాలచంద్రమ్మ కోరలు బోనాలు వద్ద వీరనాగమ్మ నా బాలచంద్రమ్మ.
అడవిల్ల మనకు ఉడత వీరనాగమ్మో నా బాల చందూరమ్మ, ఐలోని బోనాలు వస్త వీరనాగమ్మో నా బాల చందూరమ్మ.
ఆడవిల్ల మనకు వీరనాగమ్మ నా బాలచంద్రమ్మ ఐలోని బోనాలు వద్ద వీరనాగమ్మ నా బాలచంద్రమ్మ.
ఓక్కలా ఇయ గలగల సప్పుల గాజులు తెత్తానే, ఇయ గలగల సప్పుల గాజులు తెత్తాను, ఇయ రంగు రంగుల రైకలు తెత్తాను, ఇయ రంగు రంగుల రైకలు తెత్తానే.
ఏంది ఇట్లా ఇట్లా అయిందా రాజు? అవ్వ
రంగు రంగుల రేఖలు
గాజులేసుకోవే పిల్ల మోగులందు
రాజులేస్తారే పిల్ల మోతులని వీరా.
మంజులా మనసు పడుతునే నీ మీద మర్దాలా నీ మేన బావను నేను కాదాను.
మందుల మనసు పట్టినే నీ మీద మరదలా నీ మేనబావను నేను కాదా.
మంజులా మనసు పడుతునే నీ మీద మర్దాలా నీ మేన బావను నేను కాదా.
ఏందయ్యా
మందుల మనసు పట్టినే నీ మీద మరదలా నీ మేనబావను నేను కాదా.
ఇదే
గుండీల రైక గుండీల రైక దొరికి ఎర్ర బండకి నువ్వు పోతుంటా,
గుండీలో రేఖ కడిగి ఎడమనకు నువ్వు
గుండీల రైక దొరికి ఎర్ర బండకి నువ్వు పోతుంటా.
అరే
గుండీలో రేఖ కడిగి ఎడమనకు నువ్వు
సన్నని నడుము కానా నిన్నిచ్చి పక్కనే జానా,
ఓ
అయ్యో సన్నని నడుము కానా నిన్నిచ్చి పక్కనే జానా. అయ్యో ఉంగరాల కుర్లు బంగారు గుర్తు జడలా,
ఉంగరాల కురులో బంగారు పుంజులలో,
ఏంది
అయ్యా ఉంగరాల కుర్లు బంగారు గుర్తు జడలా.
గిట్ల చేస్తారా రాజు?
ఉంగరాల కురులో బంగారు పుంజులలో,
అయ్యా మంజుల మనసు పట్టినే నీ మీద మర్దాల నీ మేనబావను నేను కాదా.
మందుల మనసు పట్టిన నీ మీద మరదలా నీ మేనబావను నేను కాదా.
అయ్యో రావు రావు పిల్ల
ఏ రావు పిల్ల
మమ్మీ
అందవా సందవాద నీకు పెన్నవా నిద్రమొక పోడ నీకు లంజిరకం అన్నట్టు, అందవాడితే చెవులు జాడిచ్చానన్నట్టు ఆట ఆడటానికి నా పోరత్తే రారమ్మని పట్టి పట్టి గుంజుతాను.
ఏ మంచిగానే పోరి
ఏ పాడు కాదు.
నువ్వేమన్నా రాజువేనా అనయ్యా?
అవతోరు తాత 7 ఏళ్ళు.
అబ్బా
రాజు గుమ్మడికాయ గూజు ఇంటికి వచ్చిన బూజు ఆడిదాని చేతి రాజు అన్నదట.
అబ్బా, నీ బిడ్డ నాకు నచ్చింది.
నచ్చితే పెళ్లి చేసుకో.
ఏ
ఆయన తిప్పలే కాదా అప్పటి నుంచి.
చేసుకోకపోతే ఏమైతుంది?
చేసుకుంటా.
ఇగో వెలవెడితే వచ్చే వెలయారులమే కానీ కులం ఉద్ధరించే కులయారులం కాదు. పైసలు ఉన్నోళ్ళు మా బావలు, పైసలు లేని వాళ్ళు మా కన్నగారు. నీకు పెళ్ళం కావాలనుకుంటే ఇక భోగవీరకం బంధు పెడతాం. నా బిడ్డ నేను ఇద్దరం నీకే ఉంటాం.
గుడ్
నువ్వెందుకు
అగో నా పోరున్న కాడ నేనుంటా, దీపావళి ఆఫర్ పాడుకావు.
వద్దు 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 వద్దు.
దీపావళి ఆఫరా
అగో 5 లీటర్ల నూనె క్యాను కొంటే బాకిట పిరిత్తలేరా?
ఇస్తారు?
సంతూరు సబ్బులు కొంటే రేనాస్ పెన్నులు ఇత్తలేరా?
ఇస్తారు
జమిని షాపత్త కొంటే గుడ్డే బిస్కెట్ ఇత్తలేరా? నా బిడ్డని చేసుకుంటే నేను పిరి
అవి పిరి మంచి కాదురా, డూప్లికేట్ ఇవి.
ఈ పిరిగా ముసల్దారి నువ్వు సపరేట్ ఇంటికాడ ఉండటానికి ఏంది
లేదు. నా బిడ్డ ఎక్కడుంటే నేను గక్కడనే ఉంటా, నాకు ఇంకెవరు ఉన్నారు? నీకు కావాలనుకుంటే రాజులకు ఏడు తీర లగ్గాలు ఉంటాయి.
ఉంటాయి.
నీ ఏలుకున్న ఉంగురం నా బిడ్డ ఏలుకు పెట్టి నువ్వు గంధర్వ లగ్గం చేసుకుంటానంటేనే ఉంటాం, లేదంటే మా ఇంటితో పట్టుకొని మేము పోతాం.
అబ్బో my God,
అద్దు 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 పెడతా.
మరి ఉంగురం పెట్టు.
ఒక్కరిగా 10 పెడతారు ఉంగరాలు.
అదేనా ఉంగురం?
ఆపేయండి అది, ఆపేయండి
ఉంగురం కూడా గతి లేదా? ఇంత 15 ఎకరాలు చేస్తాను నువ్వు.
అది, ఆపేయండి.
చేతి గడియారాలు ఉండొచ్చు కానీ ఏళ్ళకి ఉంగరాలు ఉండదు.
బ్రాస్లెట్ అట, బ్రాస్లెట్ చేయించుకొని పైసలు ఉన్నారు కానీ బంగారు ఉంగరం లేదు.
ఇగో నువ్వు ఎంబడైతే ముసల్దారి నువ్వు సపరేకున్నావా?
ఇది
ఒకటి పెడితే
ఇగో
ఏం ఉంగరం?
అయిపో.
ఈ పతారు ఉంగరం.
ఆపేయండి అది, ఆపేయండి.
ఆగో అందుకే అంటారు అప్పటికైనా ఇప్పటికైనా చేసుకున్న భార్యకు చేతికి గాజులు లేకున్నా ఉంచుకున్న ముండలకు ఉంగరాలు పెడతారయ్యా పాపకారి ముండ కొడుకులు. ఆగో ఎప్పుడు కనుకనేమి బంగారు ఉంగరం పెట్టిండు నా భార్యను చేసుకున్నా అన్నాడు. ఇద్దరు అటువంటి ఒక్క నాయన ముసలి ముండ నుండి దాన్ని ఎంబడి పెట్టుకొని ఇంటికి వచ్చే వారికి ఇద్దరు పిల్లగాళ్ళు కళ్ళ చూసిండ్రు. బాపు ఇల్లెవలే అన్నారు. నీకు ఇది అమ్మమ్మ అయిద్ది, ఇది అమ్మ అయిద్దో అన్నాడు. పిన్నమ్మ అన్నాడు. నానా అయితే నువ్వు మళ్ళా పెళ్లి చేసుకున్నావా?
అవును బిడ్డ.
సరే మంచిదా అని అనవారకల్లా ఇద్దరు పిల్లగాళ్ళ పిలిచి రాజు ఏమన్నాడు, ఈ కాడ నుంచి వీళ్ళు నా పిల్లలు కాదు మన పిల్లలు చూసుకో, నా పిల్లగాళ్లకు తల్లోలే ఉండాలి, నాకు భార్యలు ఉండాలన్నాడు.
అవునయ్యా.
అంటే ఆ భోగం కళావతి అన్నది, అయ్యా నీ పిల్లలు కాదు నా పిల్లలు అనుకుంటా, ఈ కాడ నుంచి ఈ పిల్లల పెంచుతా పెద్ద చేస్తా, అయ్యా ఇంటికి ఇల్లాలు చేసి దొంతి కడవని చేస్తా, నీకన్నా ఎక్కువ నాకెవరున్నారా అని చచ్చిపోయిందని అటువంటి ఒక చిన్న పెళ్ళం అనుకో, ఉన్నదే నీ పెద్ద పెళ్ళం అనుకో మన్నది ఈ భోగం వల్ల కలమ్మ.
శబాస్ శబాస్.
ఇద్దరు వాళ్ళు ఏం లేదు తినడి. ఇద్దరు విలగన్ల దగ్గరికి తీసుకొని, కొడక రత్నకల మహారాజా, నా బిడ్డ పుష్పలత మీకన్నా ఎక్కువ నాకెవరు ఉన్నారా అని ఇద్దరు విలగన్ల తీసుకున్నది. వంటశాలలకు వచ్చింది గంట పట్టుకొని. సన్నవారి బియ్యమాట వలచ్చ గుమ్మడియా, సర్వల్ల వంటలంటే వలచ్చ గుమ్మడియా,
వారి బియ్యమాట ఓలచ్చ గుమ్మడి, సర్వల్ల వంటలంటే ఓలచ్చ గుమ్మడి.
ఇయ్య తీటి వారి బియ్యమమ్మ వలచ్చ గుమ్మడియా, బిందెల్ల వంట చేసే వలచ్చ గుమ్మడియా,
వారి బియ్యమాట ఓలచ్చ గుమ్మడి, బిందెల్ల వంట చేసే ఓలచ్చ గుమ్మడి.
దొడ్డు వారి బియ్యమాట వలచ్చ గుమ్మడియా, దొంతుల్ల వంట చేసే వలచ్చ గుమ్మడియా,
దొడ్డు వారి బియ్యమాట ఓలచ్చ గుమ్మడి, దొంతుల్ల వంట చేసే ఓలచ్చ గుమ్మడి.
66 కూరలమ్మ వలచ్చ గుమ్మడియా, అల్లమూల పచ్చడి వలచ్చ గుమ్మడియా,
66 కూరలమ్మ ఓలచ్చ గుమ్మడి, అల్లమూల పచ్చడి అయ్యే ఓలచ్చ గుమ్మడి.
76 కూరలాట వలచ్చ గుమ్మడి, దేవానా ఊర పెరిగే వలచ్చ గుమ్మడియా.
ఓలచ్చ గుమ్మడి.
76 కూరలాట ఓలచ్చ గుమ్మడి, దేవాన ఊళ్ళ పెరిగే ఓలచ్చ గుమ్మడి.
ఇక చుట్టూరు శాఖ ఊరు వలచ్చ గుమ్మడి, ఆ తల్లి చేసిన వలచ్చ గుమ్మడి.
చుట్టూరు శాఖములు ఓ తల్లి ఆ తల్లి చేసిన అదే ఓలచ్చ గుమ్మడి.
చుట్టూరు శాఖలు నడవన్నం పెట్టిన నవ్వుల పెరుగు పోసి ఇక ఇద్దరు పిల్లల దగ్గర పిలిచేనా.
ఇద్దరు పిల్లల దగ్గర పిలిచేనా,
ఇక ఇద్దరు పిల్లలకు అన్నం పెడతాది.
ఇద్దరు పిల్లలకు అన్నం పెడతాది.
నా కొడుక రార కన్న కొడుక మా నాయన,
నా కొడుకు రారకన్న కొడుక మా నాయన,
చచ్చిపోయిందే పోగంది అనుకోని ఉన్నదే మీ కన్న తల్లి అనుకోమ్మా అని. ఇయ గావురంగ పిల్లలకు ఆ తల్లిరా
కావరంగ పిల్లలకు మా తల్లిరా
ఇయ గోరు ముద్దాలు కూడా పెడుతున్నదో.
గోరు మూతాలు కూడా పెడుతున్నదో.
ఆకలైనప్పుడు అన్నం పెడుతుంది, బడికి తోలుతుంది, పిల్లకు దూలుతుంది, జడేస్తుంది, వాళ్ళకు బట్టలు తొడుగుతుంది, పక్కలేసుకొని పంటంది.
ఆ
ఇద్దరు విలగన్ను అయిన అవ్వను మరిపించేది భూ అంటారు.
ఆ
భోగందాన్నే అమ్మ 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 అని నోరార పిలుస్తంటే
ఆ
ఇక ఆనందం అయితే ఉంది కలవాతికి.
ఆనందమైతే ఉంది కలవాతికి.
నేను కడపార కనుక్కున్న గాని పెంచుకున్నందుకు నన్ను అమ్మ అని పిలుస్తాను అని సంబరపడుతుంది, అవ్వ సంతోషపడుతుంది.
ఆ
ఇక ఇద్దరొక్క పిల్లలాట, ఆ పిల్లలో
ఇద్దరు పిల్లలట పిల్లలు
చచ్చిపోయిన తల్లిని మర్చిపోయిండ్రు, మనున్న తండ్రిని మర్చిపోయిండ్రు.
ఆ ఆ
భోగం కళావతిని అమ్మ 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 అని కొంగు పట్టుకొని తిరుగుతాను.
ఆ
తిరిగవారకల్లా పాపకారి ఉండా బట్టకారి ఉండా భోగం సుగుణమ్మ కళ్ళ చూసింది.
ఆ
ఓలో కులారా
రామ.
బిడ్డ ఇగరా గటుండు
మమ్మీ ఏందే కాదు కానీ అయ్యో
ఏమో ఎదురు చూస్తాను, ఎవరి కోసం ఎదురు చూస్తానవే?
కొడుకు
నా కొడుకు నా బిడ్డ పుష్పలత, నా కొడుకు నా బిడ్డని
ఎవరు ఎన్నడు కన్నావు పిల్ల, ఎప్పుడు కన్నావు? ఎన్నడు కన్నావు పిల్ల, ఎప్పుడు కన్నావు?
బడికి పోయినోడు ఇంకా రాలే.
నా పిల్ల ఎప్పుడు కన్నావు?
అలా ఎవరి పిల్లలు పిల్లలు ఉన్నారు?
ఎవరి పిల్లలు పిల్లలు ఉన్నారు?
ఏమైంది అయ్యాలా?
నా కొడుకు రత్నకళ, నా బిడ్డ,
నా బిడ్డ పుష్పలత,
నా బంగారు బిడ్డ,
ఏం పుట్టిందే నీకు?
బిడ్డ బిడ్డ అంటాను, నీ బిడ్డను బిడ్డల్లో పెట్టానా బిడ్డరు,
నీ బిడ్డను బిడ్డలు పెట్టా నా బిడ్డరా,
అమ్మా,
కొడుకును కోనెట్ట పెట్టానా బిడ్డ, దేవేంద్రుని పోతాను.
నీ కొడుకులు కొనెట్ట పెట్టా నా బిడ్డరా,
ఇక ఎవడమ్మ కన్న బిడ్డ నా బిడ్డరా,
ఏవడమ్మ కన్న బిడ్డ నా బిడ్డరా.
నువ్వేమన్నా కన్నవా పెంచినవా గావరిచ్చినవా గడ్డకు పెట్టి గుడ్డలు కప్పుకున్నాడు దానివా?
ఏంది
చచ్చిపోయిన దాని పిల్లలు వచ్చిన దాని కాళ్ళ కిందనాట. గాని పిల్లలు అయితే అరపించుకుంటుందానా?
ఈ పిసగిట్టలేసిందా? ఏరి పట్టిందా నీకు?
ఎందుకు
మరి లేకపోతే నా బిడ్డ నా కొడుకు
నువ్వు అన్నవా పెంచినవా గావరిచ్చినవా గడ్డకు పెట్టినవా గుడ్డలు కప్పినవా?
కాకుంటే
గా సమితి పిల్లలు నీ పిల్లలు అయితే అరెక్కన్నా చచ్చిపోయింది.
సంగతి వచ్చే పాయే. ఇప్పుడు నేనే భార్యను ఆయనకు,
నువ్వు భార్యమైనంత మాత్రాన ఆ తల్లి అవుతావా?
మరి కానా? మరి
నువ్వు అన్న కన్నవా పెంచినవా?
కంటేంది పెంచకుంటేంది?
కాషాయ వస్త్రం కట్టుకున్న ప్రతివాడు సాధువు కాదు, కాకి డ్రెస్.